Kollapur municipality పరిధిలోని మహిళల జన జాతర సభకు ముఖ్య అతిథిగా కర్ణాటక రాష్ట్ర మాజీ మంత్రి జయచంద్ర, ఎంపీ అభ్యర్థి మల్లు రవి సతీమణి రాజా వంశాదేవి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలోని మంత్రి jupalli కృష్ణారావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు హామీ ఇచ్చినట్లుగా పార్లమెంట్ ఎన్నికల తర్వాత ప్రతి మహిళకు ప్రతి నెల 2500 రూపాయలు మహాలక్ష్మి పథకం ద్వారా అందిస్తామన్నారు. అదేవిధంగా కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి మహిళా కుటుంబానికి సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించే విధంగా రాహుల్ గాంధీ మంచి ఆలోచనతోటి పథకాన్ని తీసుకువచ్చారని అన్నారు. గ్రామీణ ప్రాంతాలలో రైతులు పండించిన ధాన్యాన్ని మహిళా సంఘాల ద్వారానే కొనుగోలు చేయించే విధంగా చేస్తామని, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రం అంతటా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించామని తెలియజేశారు. పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ మల్లు రవికి మహిళలందరూ కూడా ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గం తాజా మాజీ నాయకులు, సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
పలుకుతూ ఈనాటి సమావేశానికి విచ్చేసినటువంటి కర్ణాటక మాజీ మంత్రి, ఢిల్లీలో ప్రత్యేక ప్రతినిధి జయచంద్ర గారికి, అట్లాగే మన కాబోయే ఎంపీ డాక్టర్ మల్లు రవి గారి సతీమణి రాజవంశీదేవి గారు, వారిని ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తా ఉన్నా. ఒక రాజకీయ నాయకుడు పరిపూర్ణంగా అనుభవం ఉన్నటువంటి వాడు మాట్లాడే దానికంటే కూడా గొప్పగా, స్పష్టంగా, సుస్పష్టంగా అవగాహనతో మాట్లాడేందుకు మిమ్మల్ని ప్రత్యేకంగా అభినందిస్తూ, అట్లాగే వేదిక పైన రేపు ఎన్నికల తర్వాత వచ్చేటువంటి వానాకాలం పంటకు సంబంధించి ఈ ఎకరాకి ఇచ్చేటువంటి 10,000 రూపాయలని కాంగ్రెస్ పెంచి 15,000 రూపాయలు ఇచ్చేటువంటి ఏర్పాటు చేసే కార్యం చేస్తా ఉన్నాం. అలాగే వీళ్ళని తొందరలోనే మహిళలకు ప్రతి కుటుంబంలో 2 నెలకు 2,500 రూపాయలు పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇప్పుడు వస్తున్న 2,000 రూపాయల పెన్షన్ 4,000 రూపాయలు చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇప్పటికే తీర్మానం చేయడం జరిగింది. అట్లాగే రేపు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే దేశంలో 5,000 కిలోమీటర్ల పైన పాదయాత్ర చేసిండు, పేదవాడితో కలిసిమెలిసి తిరుగుతూ. మరి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే రేపు మహిళలకు ప్రతి కుటుంబంలో ఒకరికి నెలకు 8,500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 1,00,000 రూపాయలు మహిళల ఖాతాలో మీకు ఆ డబ్బు చెల్లించబోయి మీ ఖాతాలో చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం. అందుకే ఈరోజు ఏ లెక్క ప్రకారం చూసినా, అభివృద్ధి ప్రకారం చూసినా, ఇలా అన్ని లెక్క ప్రకారం.
ఇందిరమ్మ మనవడైన రాహుల్ గాంధీ గారికి మధ్య జరిగే ఎన్నికలు ఇవి. సో ఇందిరమ్మ మనం అందరము కూడా ఎంతగానో మనము ఆనందించాము, అందులో మనం మేలు పొందుకున్నాము. అయితే ఇప్పుడు ఇందిరమ్మ మనుమడు మనకి మన ముందుకు వస్తున్నాడు అనమాట, ఆమె వారసుడిగా. అయితే ఇప్పుడు మోడీ గారిని కానీ మనము రాహుల్ గాంధీ గారిని కానీ ఒకసారి మనము సరిపోల్చుకోదలుచుకుంటే, మోడీ గారు మన దేశం ప్రధానిగా 10 సంవత్సరాలుగా ఉన్నారు. అయితే ఆయన చేసిన కొన్ని ఘనమైన కార్యాలు నేను మీతో చెప్పదలుచుకున్నా ఈ రోజున. ఎందుకంటే మన మోడీ గారి ప్రభుత్వంలో మన సిటిజన్స్ అంటే పౌరుల యొక్క ఒక మాట అనేది, మాట్లాడే హక్కు అనేది కోల్పోయింది ఈ దేశం. ఎందుకంటే మనం హక్కు ఎవరి ద్వారా మనం చూపిస్తామంటే మన దేశంలో ఉన్న ప్రెస్ ద్వారా మనం మాట్లాడతాం, మీడియా ద్వారా మనం మాట్లాడతాం. అయితే ఈ దేశంలో ఉన్న ప్రెస్ అంతటినీ కూడా మోడీ గారు ప్యారలైజ్ చేసేసి, ఆయన తను కొనేసి, ఆయన చేస్తున్న పనులు ఏవి కూడా, ఆయన చేస్తున్న అవినీతి ఏది కూడా ఈ దేశ ప్రజలకు తెలియకుండా వారి నోరు నొక్కేసిన పరిస్థితుల్లో మనం ఉన్నాం. అయితే అంతేకాకుండా మోడీ గారు ఎప్పుడూ కూడా మన ప్రజల్లోనికి వచ్చే మనిషి కాదు. ఆయన ఎప్పుడు ఏ దారి మీద నడవలేదు, ఏ గ్రామంలోనికి వెళ్ళి ఎవరిని పలకరించలేదు, ఎవరితో భోజనం చేయలేదు. అయితే రాహుల్ గాంధీ గారు కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు, గుజరాత్ నుండి మణిపూర్ వరకు 6000 కిలోమీటర్లు ఆయన నడిచి, ఆయన ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడి, ఆయన బైకుల మీద వెళ్ళాడు, ఆటోల్లో వెళ్ళాడు, అలాగే బస్సుల్లో వెళ్ళి అమ్మల పక్కన కూర్చొని వారి సమస్యలు తెలుసుకొని, అలాగే గ్రామాల్లోకి వెళ్ళి వారితో భోజనాలు చేసి వారి సమస్యలు తెలుసుకొని, ఈ దినమున ఈ ఎలక్షన్స్ లో ఆడవారి కొరకు, మరి ముఖ్యంగా ఆడవారి సాధికారత కొరకు ఆయన.